Hi guys, welcome to my channel. Summer వచ్చిందంటే చాలు మనకు ముందుగా గుర్తొచ్చేది మ్యాంగోనే కదా. నేను ఈరోజు ఒక మ్యాంగో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. రెగ్యులర్గా మనం మ్యాంగోతో జ్యూస్ చేసుకుంటాం కదా, ఈసారి కొత్తగా మామిడి పండుతో బూరెలు చేసి మీకు చూపిస్తాను. ముందుగా ఒక ప్లేట్లో ఒక కప్పు మైదా తీసుకొని కొంచెం ఉప్పు వేసి గోరువెచ్చని నీళ్ళతో చపాతీ పిండిలా కలుపుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు వేయడం వలన పిండి సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు కలుపుకున్న పిండి పైన ఒక మూతను పెట్టి పక్కన పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడి పండు పైన ఉన్న తొక్కను తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే బెల్లం కూడా చిన్నగా తురిమి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టి రెండు స్పూన్ల నెయ్యి వేసి మిక్సీ పట్టిన కొబ్బరిని దీంట్లో వేసి మంచి వాసన వచ్చేంత వరకు వేయించాలి. కొబ్బరిని లో ఫ్లేమ్లోనే వేయించాలి, లేకపోతే మాడిపోతుంది. మిక్సీ పట్టిన మామిడికాయ గుజ్జును కూడా దీంట్లో వేసి ఒకసారి కలిపి తురిమి పెట్టుకున్న బెల్లంను కూడా వేయాలి. ఇది లో ఫ్లేమ్లో అడుగు మాడకుండా కలుపుతూ ఉండాలి. బెల్లం వద్దనుకునే వాళ్ళు చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇది బాగా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. మీకు ఇష్టమైతే ఇలాచీ పౌడర్ని కూడా కలుపుకోవచ్చు. ఇలా గిన్నె నుండి సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారాక ఇంకాస్త దగ్గర పడుతుంది. చల్లారాక చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న మైదా పిండి నుండి కొంచెం తీసుకొని చిన్న చపాతీలా చేసుకొని మనం చేసుకున్న మామిడి పండు పూర్ణంను ఇందులో పెట్టుకొని బాల్లా చేసి పైన ఎక్కువ ఉన్న పిండిని తీసివేయాలి. ఇప్పుడు దీనిపైన పొడిపిండిని వేస్తూ చపాతీ కర్రతో పల్చగా ఒత్తుకోవాలి. మరీ గట్టిగా ఒత్తకూడదు, లోపల ఉన్న పూర్ణం బయటికి వస్తుంది. స్టవ్ పైన దోశ పెనం పెట్టి వేడయ్యాక మనం చేసుకున్న బూరెలు దీనిపైన పెట్టుకొని రెండు వైపులా ఆయిల్ వేస్తూ కాల్చుకోవాలి. పిండిని గోరువెచ్చటి నీటితో కలపడం వలన ఇవి పొంగుతూ వస్తాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ బూరెలు బయట అయితే మూడు నుంచి నాలుగు రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెడితే పది రోజులైనా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.